నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల తొంభై మూడు. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. నిగ్రహం కొరకే విగ్రహారాధన. కనగ మనసునందు కడు నిగ్రహము కొరకే విగ్రహారాధనను జేయ ప్రియముగొనుడు అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి విగ్రహారాధనను నీవు విడువకెప్పుడు, విగ్రహారాధనను నీవు విడువకెప్పుడు. ఓ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.